హలో అండి, welcome back to our channel. ఇంకా దత్తత కార్యక్రమానికైతే ఇంకా రిషి కూడా వస్తాడు. ఇంకా రిషిని చూసి వస్తారా షాక్ అవుతుంది. ఏంటి రిషి సార్ మీరు ఇలా వచ్చారు, అసలు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పి ఇంకా వస్తారా చాలా సంతోషంగా రిషిని పట్టుకొని తన మనసులో తన పడిన బాధలన్నీ చెబుతూ ఇంకా రిషి గుండెల మీద వాలి అన్నీ అయితే చెప్తూ ఉంటుంది. సరే వస్తారా ఇప్పుడు వచ్చేసాను కదా, నువ్వు బాధపడమాకు అని చెప్పి రిషి అయితే వస్తారని అయితే ఓదారుస్తూ ఉంటాడు. ఓ సరే వస్తారా, ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా రిషిని తీసుకొని అయితే ఇంటికి అయితే వెళ్తుంది. ఇంటికి వెళ్ళాక ఇంకా వస్తారా సార్ అసలు ఇంకేం జరిగింది, ఎలా జరిగింది అని చెప్తే ఇంకా రిషి మొత్తం జరిగిందంతా చెప్తాడు. ఇంకెందుకు వస్తారా, దాన్ని వదిలేద్దాము, మనం చాలా సంతోషంగా ఉన్నాము, ఇన్ని రోజులు మనం ఇంత దూరంగా ఉన్నాము, నువ్వు నేను ఎంత బాధపడ్డాము, అసలు ఈ బాధలన్నీ మర్చిపోయి మనం సంతోషంగా ఉండే రోజులు వచ్చాయి వస్తారా, ఇంకా మనల్ని ఎవరు విడదీయలేరు అని చెప్పి ఇంకా రిషి అయితే వస్తారట చాలా ప్రేమగా మాట్లాడుతూ ఓ ఇంకా మన ఇద్దరం ఒకటైపోయి ఉందాం వస్తారా అని చెప్పి అంటుంటే ఇంకా వస్తారా సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి వస్తారా అలా సిగ్గుపడుతున్నావు, ఇప్పుడే నీ సిగ్గంతా దాచిపెట్టుకో, ఇప్పుడే సిగ్గుపడితే ఎలా అని చెప్పి ఇంకా రిషి అంటుంటే రిషి మనకు సార్ మీరేంటి సార్ అని చెప్పి ఇంకా వస్తారా అంటుంటే అవును వస్తారా ఇప్పుడే సిగ్గుపడితే ఎలా, మన శోభనం రోజు నువ్వు సిగ్గుపడాల్సింది ఈ రోజు కాదు, దగ్గరలోనే ఉంది ముహూర్తం పెట్టిస్తాను చూడు అని చెప్పి.